Hello friends, welcome to Lachi kitchen world. మాకైతే చాలా వర్షాలండి. మీకు వర్షాలు పడుతున్నాయి లేదా కామెంట్ చేయండి. చూసారా ఎంత పెద్ద వర్షం వస్తుందో. ఎవరికైనా వర్షం వస్తే ఏమనిపిస్తుంది, వేడి వేడిగా ఏమైనా చేసుకుని తినాలనిపిస్తుంది కదా. అందుకే అండి ఇవాళ నేను మసాలా గారెలు చేశాను. ఇలాగ మన కూరల్లోకి సరిపోతుంది, తినడానికి ఉంటుంది అన్నట్టుగా చేశాను. చాలా బాగా వచ్చాయండి. అది ఎలాగ సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద కష్టమేం కాదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. అది ఎలాగో ఫుల్ వీడియో చూడండి. దీనికి కష్టం అంటే ఏముండదండి, చాలా సింపుల్. కాకపోతే కొంచెం పప్పు నానపెట్టుకుని టైం పడుతుంది అంతే అండి. నా పప్పు నానిపోయిందంటే చేసుకుని చాలా సులువు. ఎందుకంటే పచ్చెనగపప్పు అంటారు కదా, మీకు ఐడియా ఉంటుంది. పచ్చెనగపప్పు నానపెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ నానపెట్టుకుంటే సరిపోద్ది. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఎందుకంటే నానిన తర్వాత కడగకూడదండి, టేస్ట్ పోద్ది అది. అందుకని ఫస్ట్ మనం రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని, ఆ మాత్రం మాకు తెలియదు అనుకోకండి, ఫస్ట్ టైం చేసేవాళ్ళకి చెప్తున్నాను. కొందరు పాపం కడిగిన తర్వాత నానిన తర్వాత కడుక్కుందాం అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నానండి. ఇలా శుభ్రం కడిగేసుకుని రెండు మూడు సార్లు అలా నానపెట్టేసుకొని, అలా కడుక్కోవడం వల్ల మనకు ఇంకో లాభం కూడా ఉందండి. ఆ నానిపోతుంది కదా పప్పు, మనం ఆ నీళ్ళన్నీ తీసేసుకుంటాం కదా, పప్పు మాత్రం మిక్స్ చేసేసుకుంటాము. ఆ నీళ్ళు ఉంటాయి కదా, అవి వేస్ట్ పోకుండా టమాటా రసం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నా వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. టమాటా రసం చేసాను. దాంట్లో ఈ నీళ్ళల్లోనే కొంచెం చింతపండు నానపెట్టేసుకొని టమాటా రసం పెట్టుకుని చాలా టేస్ట్ ఉంటాయండి. కాకపోతే పక్క రోజుకు ఉండవు, నైట్ కూడా కొంచెం సెగ చేసుకుంటూ ఉంటాయి. పచ్చెనగపప్పు కదా, మరి తొందర తొందరగా పాడైపోద్ది. చాలా బాగుంటుంది. అందుకే శుభ్రం కడుక్కోమంటున్నాను. ఇదిగోండి టూ అవర్స్ తర్వాత నానిపోయిందండి పప్పు. ఇలా మనం ఇలా గిల్లి చూస్తే మనకు గట్టిగా ఉండకూడదండి, మెత్తగా ఉండాలి. అప్పుడు నానిపోయినట్టు లెక్క. టూ అవర్స్ సరిపోద్దండి కరెక్ట్గా మనకు. మనం ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ శుభ్రం చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీనికి మెయిన్ ఏంటంటే ఇవే అండి పొడి. దాల్చిన చెక్క, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, లవంగాలు, సోపు. సోంపు అంటే తెలుసు కదా మీకు, ఆ సోంపు అండి మెయిన్ దీనికి. చాలా టేస్ట్ వస్తుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అది కూడా దగ్గర చూపెడుతున్నాను చూడండి. ఆ సోంపే అండి. పప్పు నానిపోయింది కదండి, పప్పు మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా పట్టకూడదండి, కొంచెం బరగ్గా పట్టాలి. అలా ముక్క పలుకు ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మరీ మెత్తగా పట్టేసి గారెలు గట్టిగా వస్తాయి, బాగోదండి, టేస్ట్ కూడా బాగోదు. అలాగా మనం స్ప్రింగ్ చేస్తాం కదా, అలా చేసుకుంటే సరిపోద్దండి. అదిగోండి చూపెడతాను చూడండి.
అలా మిక్సీ ఆడేసుకొని ఆ నీళ్లు చారు పెట్టేశానండి. గారెలు చేశాను. నాలుగు గారెలు ఉంటే రాత్రికి వడకర చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా బాగుంటుంది, దోశలోకైనా చాలా బాగుంటుంది. అదిగోండి చూపెడుతున్నాను కదా, అలా ఆడుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం పొడి చూపించాను కదా, ధనియాలు, సోంపు, దాల్చిన చెక్క, లవంగాలు ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు మళ్ళీ వేయాలండి, ఎందుకంటే తడికి ఇది పొడి రాదండి, మెత్తగా రాదు, కొంచెమే కదా. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ సోంపు, నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క. నేను ఒక రెండు గ్లాసులు అంటే ఇంచుమించు అర కేజీ అనుకోండి, అర కేజీకి చెప్తున్నాను. మీరు ఎంత వేసుకుంటే అది కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కానీ గారెలు చాలా బాగుంటాయండి, అన్నంలోకి బాగుంటాయి, ఒట్టిగా తినడానికి బాగుంటాయి స్నాక్ కింద. ఇదిగోండి కొంచెం బరగ్గా పట్టేసిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. ఫస్ట్ వేసేసామంటే నలగదండి మనకి, ధనియాలు దాల్చిన చెక్క ఇవి నలగవు. ఇవి కొంచెం పొడి అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, పేస్ట్ కదా అల్లం వెల్లుల్లి విడివిడిగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదండి, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది, స్మెల్ మారిపోద్దండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అని వేసేయకండి, అలా విడివిడిగా అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ వస్తుందండి దీనికి. మనం ఇంత చేసుకుంటున్నాం కదా, ఎందుకు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకండి. ఇలా మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా మాకు రూమ్ అంతా నిండిపోయిందండి స్మెల్, అంత బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పట్టేసుకున్నది ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగేసుకున్నామండి. సన్నగా కట్ చేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పిండిలో ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉన్నాయనుకోకండి, కొంచెం కారం బాగా కారంగా ఉంటేనే బాగుంటుంది. ఎలాగైనా పచ్చెనగపప్పు కొంచెం స్వీట్నెస్ వస్తుంది కదండి, అందుకని కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. పొడి పట్టేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకోవాలండి అందులోనే. కానీ ఒకసారి ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అప్పుడు నాకు చెప్పండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇంకన్నీ దీంట్లో ఏంటంటే అండి, మనం కలిపేటప్పుడు మరీ గట్టిగా కలిపేయకూడదండి, కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అప్పుడే గారెలు మనకు మెత్తగా వస్తాయి, బాగుంటాయండి టేస్ట్. మనం గట్టిగా కలిపేసామనుకోండి, ఉల్లిపాయ వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. నెక్స్ట్ గారెలు కూడా రావు, గారెలు వేసినా కూడా బాగోవండి. మనం ఉడికా చూ చూపెడుతున్నాను కదా, అలా మెల్లగా కలుపుకోవాలండి, గట్టిగా కలిపేయకండి. అలా కలిపేసుకొని అయితే ఒకటండి, ఆయిల్ పొయ్యి మీద పెట్టిన తర్వాత కలుపుకోవాలండి, వాటర్ రాకుండా ఉంటాయి బయటికి. మనం ఒకేసారి వేసేయం కదా, కొన్ని కొన్ని వేసుకుంటాం కాబట్టి ఆయిల్ పొయ్యి మీద పెట్టేసిన తర్వాత అప్పుడు గారెల పిండి కలుపుకోండి. మూకుడు చూసి భయపడకండి, ఇది మామూలు నాన్ వెజ్ కాకుండా ఉండే మూకుడు అండి. ఇప్పుడు కార్తీక మాసం కదా, అందుకనేసి. ఆయిల్ కూడా అండి పొగలు వచ్చేలాగా కాసేసుకోకూడదండి, కొంచెం కాయితే సరిపోతుంది. ఎందుకంటే గారెలు బాగా ఉడకాలి కదా, కొంచెం లావుగా వేసుకుంటాం కాబట్టి చూపెడుతున్నాను కదా, అలా వేసుకోవాలండి.
కొంచెం అరిచేతులు తడి చేసుకొని శుభ్రం చేయి కడుక్కొని తడి చేసుకుని అలా వేసుకోవాలండి. కానీ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి గారెలు. ఇవి పులుసు పెట్టుకుంటారండి, ములక్కాడేసి వండుకుంటారండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం పునుగులు కూర వండుకుంటాం కదా అలాగే, అది గారెల కూర ఇంకా చాలా బాగుంటుంది. నాకు పునుగుల కూర కన్నా కూడా ఈ గారెల కూర చాలా బాగుంటుందండి టేస్ట్. నా వాయిస్ చూసారండి ఎలాగొస్తుందో, ఇంకా తగ్గలేదండి రొంప అవి. కొంచెం తగ్గింది కదా అనుకుంటే ఈ వర్షాలు ఈ కార్తీక మాసాలు అవన్నీ అండి, ఇంకా అవన్నీ పట్టించుకుంటే అవ్వదు కదండి. కాదు మీరే అడ్జస్ట్ అవ్వాలి నా వాయిస్కి, అంతే. ఈ గారెలకి హైలో పెట్టి కాల్చకూడదండి, మీడియంలో పెట్టి కాల్చాలండి. అప్పుడే మనకు మొత్తం బాగా ఉడుకుతుంది, లోపల వరకు ఉడుకుతుందండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటుందండి. చాలా బాగుంటాయండి గారెలు, ఒకసారి ట్రై చేయండి. నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వంటలు ట్రై చేస్తున్నారు కానీ నాకు ఫోన్ చేసి చెప్తున్నారండి, ఇది ఇది వండానండి చాలా బాగా వచ్చింది, ఇది చేశానండి చాలా బాగా వచ్చిందండి. కానీ ఈ కాలంలో మాత్రం ఈ వర్షాలు పడుతున్నాయి కదా, టీ మసాలా పెట్టాను కదా, అది చూడండి, అది ట్రై చేయండి, మంచిదండి. ఇదిగోండి గారెలని టిష్యూ పేపర్ వేసేసి బౌల్లో తీసేసుకున్నాను, కాలిపోతున్నాయండి. కానీ చాలా బాగా వచ్చాయండి. కొంచెం చేశాను కదండి, మాకైతే కొంచెం ఎక్కువే చేసుకుంటాము, ఎందుకంటే ఇది కూర చేసుకుంటాము, రాత్రి వడకర్ర చేసుకుంటాము. కానీ కొంచెమే చేశాను ఈసారి, అందుకే చాలా బాగా వచ్చాయండి. చూసారా ఎంత వేడిగా ఉన్నాయో, పొగలు వస్తున్నాయి చూసుకోండి. మీరు కూడా టేస్ట్ చేయండి, కాలుతో చూసుకోండి. సరే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.